Swaraj news కి స్వాగతం. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని విశ్వభారతి హై స్కూల్లో యాంటీ డ్రగ్స్ పైన అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా మండల విద్యా అధికారి రామకిషన్ రాజు, సిఐ హరికృష్ణ పాల్గొని విద్యార్థులకు మత్తు పదార్థాల వినియోగం వలన కలిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. డ్రగ్స్ మూలంగా భవిష్యత్ అంధకారమవుతుందని, డ్రగ్స్ కు అలవాటు పడవద్దు అని తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉంటూ కాస్త గమనించుకుంటూ ఉండాలన్నారు. ఉన్నత చదువులే లక్ష్యంగా సాగాలే తప్ప గంజాయి, డ్రగ్స్ లాంటి వాటికి అలవాటు పడి కుటుంబాలను నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన పలు చిత్రాలను వారు పరిశీలించారు. యాంటీ డ్రగ్స్ పైన నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Visvabharati high school principal Madhubabu, head master Rajkumar, ఉపాధ్యాయులు హరికృష్ణ, ప్రవీణ్, అరుణ, రూపరాజ్ కుమార్, ప్రవళిక విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు ఈ సైకిల్ షాప్లలో సైకిల్ పంచర్ అతుకుతూ ఉంటారు. ఎవరికైనా ఐడియా ఉందా? పిల్లలకి సైకిల్ తొక్కే ఉన్నారా? తొక్కే కలర్ లోషన్ ఒక చిన్న రబ్బర్ ట్యూబ్ అతికించి పెడితే అది అతుకుతుంది. యాక్చువల్గా మేమే అందరికి స్కూళ్ళకి, కాలేజీలకు ఫోన్ చేసి ఈ యాంటీ డ్రగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పి చేస్తామని చెప్పేసి మేమే అందరిని రిక్వెస్ట్ చేసి వాళ్ళ టైం తీసుకొని ఎవ్రీ స్కూల్లో చేస్తున్నాం ఆల్ ఓవర్ మండల్. కానీ కావచ్చు ప్రైవేట్ స్కూల్లో, ఒక గవర్నమెంట్ స్కూల్లో, మన మండలంలో ఒక స్కూల్లో ఏం జరిగిందంటే, పిల్లలు ఇంటర్వెల్ టైంలో, మీరంటే టైం పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తారు, పిల్లల్ని టైం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇస్తారు పీరియడ్ తర్వాత, 2 పీరియడ్స్ తర్వాత. ఒక స్కూల్లో ఏం జరిగిందంటే, ఆ పిల్లలు ఇంటర్వెల్ కింద పంపించారు. ఆ ఒక క్లాస్ రూమ్లో ఒక 10 మెంబర్స్ పిల్లలు మళ్ళీ తిరిగి క్లాస్ రూమ్ రాలేదు. అయితే కన్సర్న్ క్లాస్ టీచర్ కూడా ఏం పట్టించు
And you have to check your own personal career and you have to choose the right thing. If you don't choose the right thing, you will become a criminal indirectly. And then you will be definitely suffered for the whole life. Life is very, very precious. It is fragile, and please take the life as a careful thing. If you become a good police officer, your parents and your village will be happy. If you become a good official, your parents and your sisters, your brothers and everybody, your family member will be happy. If you become a very good citizen, your village will be proud of you. Your country will be proud of you. If you become a criminal, your parents will be ashamed of you. Your village even ashamed of you. You might have seen many examples. If you go through the newspapers, you can observe people who focus into bad things will be definitely impeached and definitely they will be imprisoned.